నేను పుట్టిన ప్రదేశం ఇదే సుమా అంటూ బ్రహ్మదేవుడు విష్ణువు యొక్క బొడ్డు తామరను చూసి ఆనందించాడు తరువాత తన కమండలంలోని జలంతో స్వామి పాదాన్ని కడుగగా ఆ జలధారలు ఆ విశ్వాత్ముని కీర్తికి సాక్షిగా ఆకాశవీధిలో దేవనదిగా ప్రవహించసాగాయి అన్ని జగంబులు తానే ఉన్న అన్ని జగంబులు తానై ఉన్న జగన్నాథు చూడన్ ఉగిన్ భావింపక కన్నందక మనమందక సభ్యులు బలియున్ ఈ సమస్తమైన సృష్టికి ప్రభువైన ఆ జగన్నాథుడు అన్ని లోకములలో అలా వ్యాపించగా కంటితో చూడటానికి మనస్సుతో ఊహించేందుకు వీలుకాక ఆ బలిచక్రవర్తి ఆయన సభలోని వారు స్తోత్రం చేశారు ఆ పిమ్మట అంతకు పూర్వం వలనే వామనాకారమును ధరించి ఉన్న వామనుని చూసి ఇంద్రాది దేవతలను జయించిన హేతి ప్రహేతి విప్రచిత్తి మొదలైన రాక్షసులు మూడడుగుల నెపంతో ఇతను ప్రపంచాన్నంతా ఆక్రమించాడు వామన రూపంలో వచ్చింది విష్ణువుని తెలియక మన దానవరాజైన బలి సత్యసంధుడు కనుక తన మాట నిలబెట్టుకున్నాడు అతనిలో తప్పులేదు ఈ పొట్టివాడు ఎదురులేని తేజంతో ఈ లోకాలను పరిగ్రహించి ఇంద్రాదులకు ఇవ్వాలని అనుకుంటున్నాడు ఈ బ్రహ్మచారిని పారిపోకుండా జయించడమే మన తక్షణ కర్తవ్యమని భావిస్తూ పరాక్రమంతో యుద్ధానికి సన్నద్ధులై నిలిచారు దానిని చూసిన బలిచక్రవర్తి శుక్రుని శాపాన్ని తలుచుకుని ఈ విధంగా అన్నాడు పలు దుర్గంబులు సచివులు బలములు మంత్ర బహుశే ముషిం కలిగి కాలమిరింగి సాోపాడు అదీగాక రాజైనవాడు పలు దుర్గాలు మంత్రులు సైన్యాలు మంత్రాలు ఓషధులు బుద్ధిబలము అన్నీ ఉన్నా కాలాన్ని గమనిస్తూ ఓర్పుతో నేర్పుతో యుద్ధం చేయడం శ్రేయస్కరం అందుకని శత్రువులతో యుద్ధానికి సిద్ధపడటం ఇప్పుడు మంచిది కాదు మనకు కాలం అనుకూలమైనప్పుడు జయిద్దాము మీరు అనవసరంగా శ్రమపడవద్దు అని బలిచక్రవర్తి పలికేసరికి భాగవతులైన విష్ణుభటులకు భయపడి